హాయ్ అండి. నమస్తే. ఇవాళ నేను కూకట్పల్లి చందన బ్రదర్స్‌లో ఉన్నటువంటి లైట్ వెయిట్ హారం కలెక్షన్స్‌ని షేర్ చేయబోతూ ఉన్నాను. వెరీ లైట్ వెయిట్ హారాలండి. 26 గ్రామ్స్ నుంచి అప్ టు 41 గ్రామ్స్ వరకు కూడా డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో, తక్కువ బడ్జెట్‌లో గ్రాండ్‌గా కనిపించేలాగా హారం కలెక్షన్స్ కోసం చూస్తూ ఉంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మంచి మంచి మోడల్స్ ఉన్నాయండి. ప్రతి ఒక్క డిజైన్ని క్లియర్‌గా షేర్ చేస్తాను. కూకట్పల్లి చందన బ్రదర్స్‌కి ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ లేదండి. డైరెక్ట్‌గా స్టోర్ విజిట్ చేసి మీరు పర్చేస్ అయితే చేసుకోవచ్చు. లేట్ చేయకుండా బ్యూటిఫుల్ ఎపిసోడ్‌ని స్టార్ట్ చేసేద్దాము.
Kotha bangaru lokam.
ఫస్ట్ డిజైన్ చూస్తూ ఉన్నామండి. వి షేప్‌లో డిజైన్ చేసినటువంటి హారం. సో, మనకిది యాంటిక్ పాలిష్ అనేది ఉంటుందన్నమాట. లాకెట్ లక్ష్మీదేవితో ఎలివేట్ అయిందండి. అండ్ చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్స్ స్టోన్ ప్యాటర్న్‌లో ఇచ్చారు. పైన పికాక్ మోటివ్స్ అండ్ హారం అంతా కూడా అమ్మవారి డీటెయిలింగ్ అయితే ఇచ్చారండి. అండ్ ఈ మోడల్ వెయిట్ 36.58 గ్రామ్స్‌లో అవైలబుల్ ఉంది. బ్యాక్ థ్రెడ్ వస్తుందండి. బ్యాక్ చైన్స్‌లో మోడల్స్ కావాలి అనుకుంటే సపరేట్‌గా ఉంటాయి. లైక్ మనకు చైన్ టైప్‌లో కావాలి అనుకున్నా, లేదా లింక్స్ టైప్‌లో కావాలి అనుకున్నా. అండ్ నెక్స్ట్ మోడల్ చూస్తూ ఉన్నామండి. వెరీ లైట్ వెయిట్ హారం అని చెప్పాను కదా! సో, ఇలా మనకు వి షేప్‌లో లక్ష్మీదేవితో డిజైన్ చేసినటువంటి ఈ బ్యూటిఫుల్ హారం 26.33 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్‌లోనే కూకట్పల్లి చందన బ్రదర్స్‌లో అవైలబుల్ ఉందండి. వెరీ లైట్ వెయిట్ హారం. సో, ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ ఉండదండి. మీకు ఒకవేళ డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు షేర్ చేస్తే క్లియర్గా ప్రైస్ డీటెయిల్స్ని తెలియజేస్తారు. అండ్ అవైలబిలిటీ ఉందా లేదా అనే విషయాలు కూడా తెలియజేస్తారు. సో that మీరు ఈజీగా స్టోర్కి విజిట్ అయ్యి ట్రయల్ వేసుకొని చెక్ చేసుకోవచ్చండి కలెక్షన్స్ని. అన్నీ కూడా హెచ్యుఐడి హాల్ మార్క్తో వస్తాయి. 916 గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్స్ అండి. అండ్ ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ హారం మ్యాంగో ఫినిషింగ్లో వస్తుంది. అండ్ ఫ్లెక్సిబుల్ హారం అండి. లైట్ వెయిట్లో 2 ఇన్ 1 హారం అనమాట. 28.56 గ్రామ్స్కి వడ్డానంగా మరియు హారంగా యూస్ చేసుకోవచ్చండి. లైట్ వెయిట్లో బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్స్ అని చెప్పాను కదా. ఇవాళ ఎపిసోడ్ని మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి అండి. చాలా మంచి మోడల్స్ ఉన్నాయి. నెల్లూరు వర్క్లో డిజైన్ చేసినటువంటి హారాల్లో లైట్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ అండ్ ప్రిటీ హారాలండి. ఎవ్రీ డిజైన్ కూడా ఒకదాన్ని మించి మరొక మోడల్ అయితే ఉంది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ హారం వచ్చేప్పటికి 43.28 గ్రామ్స్లో డిజైన్ చేసినటువంటి యూ షేప్ హారం అండి. సో మనకు కొంచెం యాంటిక్ స్టైల్ పాలిష్ అనేది ఎలివేట్ అవుతూ వస్తుంది. అలాగే పర్ల్ డ్రాప్స్ని కూడా ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారు. నెక్స్ట్ వచ్చేప్పటికి యాంటిక్ స్టైల్లో డిజైన్ చేసినటువంటి యూ షేప్ హారం చూస్తూ ఉన్నామండి. ఇది కూడా మనకు లైట్ వెయిట్లోనే వచ్చేసింది. సో ఓన్లీ మువ్వల డ్రాప్స్తో కావాలి అనుకునే వాళ్ళకు ఒక మంచి డిజైన్ అని చెప్పొచ్చు. లాకెట్ లక్ష్మీదేవితో అండ్ లీఫ్ డిజైన్ మరియు పికాక్ మోటివ్స్తో హారం అయితే ఎలివేట్ అయిందండి. అండ్ వెయిట్ వైజ్ చూసుకుంటే 31.98 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో డిజైన్ చేశారు. సో సెమీ యాంటిక్ పాలిష్లో ఈ డిజైన్ అయితే వచ్చేస్తుందండి. అలాగే నెక్స్ట్ మోడల్ చూసేద్దాము.
నెల్లూరు వర్క్లో లైట్ వెయిట్లో 2 in 1 హారం అండి. సో ఈ డిజైన్లో మనకు కెంపులు, పచ్చలు, సీజెట్స్ అనేది హైలైట్ అవుతాయి. అమ్మవారితో పాటు ఆల్టర్నేటివ్గా మ్యాంగో ఫినిషింగ్ అయితే వచ్చిందండి. ఎంటైర్ హారం సేమ్ డిజైన్ కంటిన్యూ అవుతుంది. అలాగే ఈవెన్ మనం వడ్డానంగా కూడా యూస్ చేసుకోవచ్చు. ఫ్లెక్సిబుల్గా ఉంటుందండి. 31.82 grams of gold వెయిట్లో డిజైన్ చేసినటువంటి యూ షేప్ హారం. సో ఇలా మనకు లైట్ వెయిట్లో బడ్జెట్ ఫ్రెండ్లీ కలెక్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్, లక్ష్మీదేవితో లాకెట్ వస్తుందండి. సో పైన కూడా పికాక్ మోటివ్స్ అయితే ఇచ్చారు. అండ్ హారంలో కూడా అమ్మవారితో పాటు మ్యాంగో ఫినిషింగ్లో కూడా లక్ష్మీదేవిని ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ చేశారండి. అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేసి 38.12 grams of gold వెయిట్లో అవైలబుల్లో ఉంది. సో ఇలా మనకు వి షేప్లో కూడా హారాల్లో లైట్ వెయిట్ హారాలు అయితే అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఇది వన్ మోర్ ప్యాటర్న్, you షేప్లో యాంటిక్ పాలిష్లో డిజైన్ చేసినటువంటి మోడల్ అనమాట. లక్ష్మీదేవితో వస్తుందండి. పైన కూడా చిన్న ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చారు. మ్యాంగో ఫినిషింగ్తో పాటు పికాక్ మోటివ్స్ని అండ్ సైడ్ బ్రోచెస్ని కూడా డిజైన్ చేశారండి. నెక్ పార్ట్లో డ్రాప్ షేప్లో డిజైన్ అనేది హైలైట్ అవుతుంది. 36.336 grams of gold వెయిట్లో ఈ డిజైన్ అవైలబుల్లో ఉందండి. సో టోటల్గా మనకు మువ్వల డ్రాప్స్ అయితే వచ్చాయన్నమాట. అలాగే మరొక డిజైన్ని చూసేద్దాము. వి షేప్లో డిజైన్ చేసినటువంటి మరొక నెల్లూరు వర్క్ హారం అండి. లాకెట్ లక్ష్మీదేవితో వస్తుంది. కెంపులు, పచ్చలు, సీజెట్స్ అనేది హైలైట్ అయ్యాయండి. బీడ్స్ కూడా గోల్డ్ క్యాప్ ఫినిషింగ్ ఇచ్చారు. హారం అంతా ఆల్టర్నేటివ్గా మ్యాంగో ఫినిషింగ్ మరియు లక్ష్మీదేవి కాంబినేషన్లో వచ్చేసిందండి. అలాగే వెయిట్ వైజ్ చూసుకుంటే 34.45 grams of gold వెయిట్కి ఈ హారం అవైలబుల్ ఉంది. మీకు నచ్చిన డిజైన్ని స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తున్న వాట్సాప్ నెంబర్కు షేర్ చేస్తే క్లియర్గా ప్రైస్ డీటెయిల్స్ని కూడా ఇస్తారండి. పాసిబిలిటీ ఉంటే డైరెక్ట్గా స్టోర్కి అయితే విజిట్ చేయొచ్చు. అన్నీ కూడా HUID హాల్మార్క్తో ఉంటాయండి. And 916 gold jewellery collections models అయితే చాలా బాగున్నాయండి. ఈవెన్ మీకు ఇలా ఎల్లో గోల్డ్ పాలిష్ స్టైల్లో కావాలి అనుకున్న డిజైన్ అయితే ఉంది. 35.34 grams ఉందండి గోల్డ్ వెయిట్. లైట్గా మనకు యాంటిక్ పాలిష్ అనేది ఉంటుందన్నమాట. సో మువ్వలు అయితే వచ్చాయండి లాకెట్కి. ఇది one more pattern. So antique పాలిష్లో one of the design అండి. వితౌట్ గాడ్ మోటివ్స్ కావాలి అనుకుంటే ఇది కూడా చాలా బాగుంది. పికాక్స్తో హైలైట్ అవుతుంది. మిడిల్ పార్ట్ అంతా ఎల్లో గోల్డ్ వస్తుందండి. లైక్ మనకు రెడిష్ పాలిష్ అనేది లైట్గా టచ్ ఉంటుంది. ఈ మోడల్ 40.04 grams of gold వెయిట్కి అవైలబుల్ ఉందండి. మినీ లెంత్లో అయితే వస్తుంది పెట్టుకున్నా కూడా. కెంపులు, పచ్చలు, సీజెట్స్ అయితే ఇచ్చారు. అలాగే నెక్స్ట్ డిజైన్ చూసేద్దామండి. సో ఇది కూడా మనకు యాంటిక్ స్టైల్లో లక్ష్మీదేవితో లాకెట్ వస్తుంది. అలాగే రూబీ స్టోన్స్తో పాటు మువ్వల డ్రాప్స్ ఇచ్చారండి. చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్స్ కూడా స్టోన్ ప్యాటర్న్లో ఇచ్చారు. అమ్మవారి కాసులు, కెంపులు, పచ్చలు, సీజెట్స్ వచ్చాయి. సైడ్ బ్రోచెస్ కూడా ఇచ్చారండి లక్ష్మీదేవితో. ఈ డిజైన్ వెయిట్ వచ్చేప్పటికి 40.23 గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. సో సెమీ యాంటిక్ స్టైల్లో మీకు ఇలా కాసుల టైప్లో కావాలి అనుకున్నా లేదా వితౌట్ గాడ్ మోటివ్స్ కావాలి అనుకున్నా అవైలబుల్ ఉన్నాయి మోడల్స్ అయితే.
అండ్ నెక్స్ట్ డిజైన్ అండి. సో ఈ మోడల్ కూడా మనకు ఫ్లెక్సిబుల్గా వస్తుంది. 2 in 1 పర్పస్కి యూజ్ అవుతుందండి. మ్యాంగో హారంలో వన్ మోర్ బ్యూటిఫుల్ సెట్ అనమాట. కెంపులు పచ్చలు కాంబినేషన్ వస్తుందండి. ఎలాంటి గాడ్ మోటివ్స్ లేకుండా మ్యాంగో హారం చూస్తూ ఉంటే ఇది ఒక మంచి డిజైన్ అని చెప్పొచ్చు. 37.75 గ్రామ్స్లో 2 in 1 పర్పస్గా అయితే యూజ్ చేసుకోవచ్చండి ఫ్లెక్సిబుల్ హారం. అలాగే నెక్స్ట్ వి షేప్లో డిజైన్ చేసినటువంటి మరొక హారం చూస్తూ ఉన్నామండి. సో ఇది వచ్చేప్పటికి లాకెట్లో రూబీ స్టోన్స్, ఎమరాల్డ్ స్టోన్స్తో హైలైట్ అవుతుంది. అలాగే మువ్వల డ్రాప్స్ ఇచ్చారు. అండ్ హారంలో కూడా కెంపు పచ్చ స్టోన్స్ ఆల్టర్నేటివ్గా ఎలివేట్ అవుతూ వచ్చాయి. అండ్ సైడ్ బ్రోచెస్ ఇచ్చారండి. వెయిట్ వచ్చేసి 39.66 గ్రామ్స్లో అవైలబుల్లో ఉన్నటువంటి హారం, వి షేప్ మోడల్ అండి. అలాగే నెక్స్ట్ డిజైన్ని చూసేద్దాము. యాంటిక్ స్టైల్లో డిజైన్ చేసినటువంటి మరొక మ్యాంగో ఫినిషింగ్ హారం అండి. ఇందులో కూడా లాకెట్ లక్ష్మీదేవితో వస్తుంది. అలాగే అమ్మవారి కాసులు కూడా ఇచ్చారు. అండ్ మ్యాంగో ఫినిషింగ్లో కూడా అమ్మవారి డిజైన్ అయితే వస్తుందండి. కెంపులు పచ్చలు సీజెట్స్ ఎలివేట్ అయ్యాయి. అండ్ వెయిట్ వైజ్ చూసుకుంటే 40.99 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్కి డిజైన్ చేశారు. నెక్ పార్ట్లో చైన్ ఫినిషింగ్ వస్తుందండి. లాకెట్కి మువ్వల డ్రాప్స్ ఇచ్చారు. నెక్స్ట్ మోడల్ అండి. సో నెల్లూరు వర్క్లో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. లాకెట్ కూడా బ్రాడ్గా వచ్చేసింది విత్ లక్ష్మీ అమ్మవారు. అండ్ రూబీ స్టోన్స్తో పాటు బీడ్స్, పర్ల్స్ వచ్చాయండి. జస్ట్ మనం మూవ్ చేసుకుంటే ఈవెన్ ఇది మనకు వడ్డానంగా కూడా కన్వర్ట్ అవుతుంది. లైట్ వెయిట్లోనే 2 in 1 హారం అండి. సో 40.76 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్కి ఈ హారం మనం వడ్డానంగా మరియు హారంగా యూస్ చేసుకోవచ్చు. జస్ట్ మూవ్ చేసుకుంటే సరిపోతుందండి. అండ్ ఎలాంటి స్క్రూస్ కానీ లేకపోతే ఎలాంటి హుక్స్ కానీ లేకుండా సింపుల్గా మూవ్ చేసుకొని మనం వడ్డానంగా కన్వర్ట్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మోడల్ చూసేద్దామండి. సో ఇది కూడా మనకు కాసు స్టైల్లో వన్ మోర్ ప్యాటర్న్ లక్ష్మీదేవితో వస్తుందండి. లాకెట్ వచ్చేసి పైన పికాక్ మోటివ్స్ ఇచ్చారు. అండ్ మువ్వలు కూడా వచ్చాయి. కాసులు కూడా మనకి ఈ విధంగా మ్యాంగో ఫినిషింగ్ స్టైల్లో ఎలివేట్ అయ్యాయండి. పైన సీజెట్స్ ఇచ్చారు. అండ్ సైడ్ బ్రోచెస్ పికాక్స్తో డిజైన్ చేశారు. అండ్ వెయిట్ వైజ్ చూసుకుంటే 39.33 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్కి డిజైన్ చేసినటువంటి హారం వి షేప్లో ఈ మోడల్ కూడా ఎలివేట్ అయింది. వీడియోలో కన్నా రియల్ లుక్ చాలా బాగుందండి ఈ డిజైన్. అండ్ ఒకవేళ పాసిబిలిటీ ఉంటే డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేసి కలెక్షన్స్ని చూడండి అండి. ఇది వన్ మోర్ ప్యాటర్న్ నెల్లూరు వర్క్లో లక్ష్మీదేవితో ఈ డిజైన్ కూడా హైలైట్ అవుతూ వచ్చేసిందండి. హారం అంతా కూడా మ్యాంగో డిజైన్తో పాటు అమ్మవారి కాసులు అండ్ పైన రూబీ స్టోన్స్తో పాటు ఎమరాల్డ్ స్టోన్స్ హైలైట్ అవుతూ వచ్చాయి. వెయిట్ కూడా మనకు 37.57 గ్రామ్స్లోనే అవైలబుల్ ఉందండి. లైట్ వెయిట్లో ఇది కూడా one of the best design. లాకెట్కి బీడ్స్ని ఇచ్చారండి. అండ్ నెక్స్ట్ you షేప్లో డిజైన్ చేసినటువంటి ఎల్లో గోల్డ్ మ్యాంగో ఫినిషింగ్ హారం. సో ఇందులో కూడా లాకెట్ ప్యాటర్న్ అయితే మనకు అమ్మవారితో అండ్ మువ్వల డ్రాప్స్తో వస్తుంది బిగ్ సైజ్లో. మ్యాంగో డిజైన్లో కూడా లక్ష్మీదేవిని ఇంక్లూడ్ చేశారండి. అండ్ వెయిట్ వైజ్ చూసుకుంటే 41.935 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్కి డిజైన్ చేసినటువంటి హారం అనమాట. ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో కూడా ఇలా మనకు కలెక్షన్ అయితే ఉంటుంది. పాసిబిలిటీ ఉంటే స్టోర్కి విజిట్ అవ్వండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then, bye bye.